ఈరోజు నిన్ను బలపరిచే అద్భుతమైన వాక్య సందేశం, వాగ్దానం యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 27వ వచనం. నా జనులు ఇక ఎన్నడూను సిగ్గు నొందకయుందురు. వండర్ఫుల్, అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు రోజు నీకు తెలియపరుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవాదేవుడు నిన్ను బలపరచుట కొరకు, దేవాదేవుడు నీ యొక్క స్థితిగతిని చూసి, నీ పరిస్థితిని చూసి నీకు ఈరోజు ఒక చక్కటి విషయాన్ని తెలియపరుస్తున్నాడు. ఇదిగో, నువ్వు ఎక్కడైతే సిగ్గుపడుతున్నావో, ఎవరి ముందైతే అవమానించబడుతున్నావో, ఎవరి ముందైతే వెలివేయబడినట్టుగా నీ పరిస్థితి ఉన్నదో, వారి ముందు నా దేవుడు నీవు సిగ్గు నొందకుండా చేస్తాడు. ఇక ఎన్నడూనూ సిగ్గు నొందక యుందురు అంటే ఇప్పటిదాకా సిగ్గు నొందావు కావచ్చు, ఇప్పటిదాకా బాధను అనుభవించావు కావచ్చు, ఇప్పటిదాకా కన్నీళ్లు కార్చావు కావచ్చు, దిగులుతో ఉన్నావు కావచ్చు. నా దేవుడు నిన్ను దీవించబోతా ఉన్నాడు. నీ ఓటమిని బట్టి అందరి ముందు సిగ్గుతో తలదించుకున్నావేమో నువ్వు ఒకవేళ, బాధపడకు. ఇక నుండి దేవుడు నీ తలను పైకెత్తబోతున్నాడు. ఈ వాగ్దానం నమ్ము. ఇంతకాలం నువ్వు బాధపడ్డవచ్చు, ఇంతకాలము ఓడిపోయి ఓడిపోయి ఎవరికి ఏం చెప్పుకోలేక, ఎవరి ముందు తల ఎత్తుకొని తిరగలేక తలదించుకుంటూ తిరుగుతున్నావు కావచ్చు. నీ పరిస్థితి అలాంటిది. కానీ నువ్వు దేవుని నమ్మి ఉన్నావు బిడ్డ, సహోదరి సహోదరుడా, ఇదిగో ఒక సేవకుడిగా నీకు తెలియపరుస్తాను. నువ్వు దేవుడు నమ్మి ఉన్నావు. ఇక నుండి దేవుడు నీ తలను పైకి ఎత్తబోతున్నాడు. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నువ్వు అనుకుంటున్నావు నా జీవితం ఇంతేలే, నా జీవితం ఇక మారుతుందా అని అనుకుంటా ఉంటావు. కానీ అలా దేవుడు నిన్ను చేయడు. అందరి ముందు నిన్ను తల ఎత్తుకోలేక చేస్తాడు. హల్లెలూయా. యోసేపు తన జీవితంలో ఎంతో బాధను అనుభవించాడు, ఎంతో కష్టంలో ఉన్నాడు, ఎంతో శ్రమలో ఉన్నాడు, ఎంతో ఇబ్బందుల్లో ఉన్నాడు. ఇదిగో ఊరు కాని ఊరు, దేశం కాని దేశం వెళ్ళి అనాథగా ఉన్నాడు, జైలు జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. కానీ దేవుడు ఒకరోజు తన తలను పైకెత్తాడు. ఎలా ఎత్తాడంటే అందరి ముందు ఎత్తాడు, మామూలుగా కాదు. అప్పటిదాకా అందరికంటే, ఆ దేశంలోనే అందరికంటే తక్కువ వాడి స్థితిలో జైల్లో ఉన్నటువంటి యోసేపును నా దేవుడు ఏం చేశాడు? ఒక్కసారి అందరికీ ఒక రాజు స్థానంలో దేవుడు ప్రధానమంత్రిగా నిలబెట్టి ఉన్నాడు. ఇది ఎవరి వల్ల అవుతుంది? ఎవరు చేస్తారు ఇది? దేవుడు చెప్తున్నా, నా జనులు ఇక ఎన్నడూ నువ్వు సిగ్గు నొందక యుందురు. ఆయన నమ్మిన జనులు, నువ్వు ఆయన బిడ్డగా ఉంటున్నావా? ఆయన ప్రజలుగా నువ్వు మార్చబడుతున్నావా? ఆయన సొత్తుగా మార్చబడుతున్నావా? ఆయన నిన్ను చూసి ఇష్టపడుతున్నాడా? ఎస్, ఈ కుమారుడు నా కుమారుడు, నా బిడ్డ, నా కుమార్తె అని చెప్పేసి నిన్ను గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడా? నీవు దేవునికి కుమారుడు కుమార్తె అయితే నువ్వు సిగ్గు నొందవు. ఒకవేళ యోబుకు వచ్చినట్టుగా కష్టము రావచ్చు కొంతకాలము, అంత కాకపోయినా కొంచెం గొప్ప, లేకపోతే యోసేపులాగా కొంచెం ఏమన్నా కష్టాలు అనుభవించవచ్చు. ఏం దేవుడు ఏం అన్యాయస్తుడా? యోబును అలాగే వదిలిపెట్టాడా? యోసేపును అలా వదిలిపెట్టాడా? లేదే.
ఎందుకు నువ్వు ప్రతిదానికి బాధపడతావు? ఎందుకు నువ్వు ప్రతిదానికి ఇబ్బందికి ఫీల్ అవుతూ ఉంటావు? ఛీ, వాళ్ళ ముందు నా జీవితం ఎంత పరువు పోయినట్లుగా ఉంది, నేను తల ఎత్తుకోలేకపోతున్నాను, నా పరిస్థితి ఏంటిది, నా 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 యొక్క స్థితిని ఎవరు మారుస్తారు అని అనుకుంటున్నావు కావచ్చు. ఎందుకు ఇంకెంతకాలం అలా బాధపడుతూ ఏడుస్తూ కన్నీళ్ళు కారుస్తూ ఉంటావు? ఎందుకు అలా నువ్వు ఆలోచిస్తున్నావు? ఆలోచించు మాకు అలాగా. దేవుడున్నాడు, దేవుడు నమ్మావు కదా. యోబుని దేవుడు అన్యాయంగా వదిలిపెట్టలేదు కదా. యోసేపుని దేవుడు అన్యాయంగా వదిలిపెట్టలేదు కదా. అందరి ముందు తల ఎత్తుకున్నది చేశాడు కదా. వాళ్ళ అన్నల ముందు యోసేపును నిలబెట్టలేదా? అన్నలందరూ అన్నారు, నువ్వు నీకు బ్రతుకు నీ కళ్ళని చెప్పేసి యోసేపును హేళన చేశారు. యోబును కూడా తన స్నేహితులు ముగ్గురు వచ్చి కూడా హేళన చేశారు. కట్టుకున్న భార్య హేళన చేసింది. అందరి ముందు తల ఎత్తుకోలేకపోయాడు. పరిస్థితి అలాంటిది. చూడు, దేవుడు నీతో సూటిగా ఈరోజు మాట్లాడుతున్నాడు ఈ వాక్కు ద్వారా, వాక్యం ద్వారా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానం నమ్ము. నా జనులు ఇక ఎన్నడూను సిగ్గునొందక యుందురు. ఇక నీ జీవితంలో ఒక్కసారి నిన్ను దేవుడు లిఫ్ట్ చేస్తే ఇక నువ్వు తలదించుకున్న పరిస్థితి లేదు. ఇన్ని సంవత్సరాలు కొద్ది రోజులు, అది కొద్ది రోజులే, నువ్వు బాధపడింది కొద్ది రోజులే, కానీ ఆనందంగా ఉండబోయేది, ఇక నీ బాధను మర్చిపోయేది ఇక సంవత్సరాలే. ఇక నీ జీవితం అంతా ఆనందమే ఆనందం. యోసేపు రాజయ్యాడు, ఇక ఆనందమే ఆయనకు. ఏమైనా వెనక్కి తిరిగి చూశాడా? తండ్రికి ఆనందాన్ని ఇచ్చాడు, అన్నలకు ఆనందం ఇచ్చాడు, ప్రపంచానికి ఆహారాన్ని పెట్టాడు యోసేపు. హల్లెలూయా. హన్నా తన జీవితంలో కొద్ది కాలము భర్తను బట్టి, పిల్లలు లేకపోవడం బట్టి ఏడ్చింది, దుఃఖపడింది. కానీ ఒక్కసారి దేవుడు గర్భఫలం ఇచ్చి కుమారుడు ఇచ్చాక ఆ కుమారుడు ఎలాంటి వాడయ్యాడు? ఓ గొప్ప ప్రవక్త అయ్యాడు. అంతేకాదు, హన్నా జీవితంలో ఇక కన్నీళ్ళే లేవు. అలా చేశాడు దేవుడు. ఇక ఎన్నడూ సిగ్గునందరూ మీరు, ఇక ఎన్నడూ బాధపడరు అని అర్థం. ఇక ఎన్నడూ కన్నీళ్ళు కార్చరు అర్థం. ఇక ఎన్నడూ మీరు ఆర్థికంగా బాధపడరు. ఇక ఎన్నడూ అప్పుల్లోకి వెళ్ళిపోరు. ఇక ఎన్నడూ మీరు ఇబ్బందుల్లోకి వెళ్ళరు. నేనున్నాను బిడ్డ, ఒక్కసారి నిన్ను లిఫ్ట్ చేస్తే నీ జీవితం మార్చబడుతుంది. ఈ వాగ్దానం నమ్ము. ఈ వాక్కును బట్టి ఎస్, నా జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడాలని ప్రార్థించు. తప్పక నా దేవుడు నీ న్యాయస్తుడు కాదు. ఇదిగో యోబు జీవితంలో మేలు చేసిన దేవుడు నీ జీవితంలో మేలు చేస్తాడు. యోసేపు జీవితంలో మేలు చేసిన దేవుడు నీ జీవితంలో చేస్తాడు. హన్నా జీవితంలో మేలు చేసిన దేవుడు నీ జీవితంలో చేస్తాడు. దేవుడు పక్షపాతి కాదు. ఆనాడు ఒకలాగా ఈనాడు ఒకలాగా ఉండేవాడు కాదండి. నువ్వు ఆయన నమ్ము, ఆయన బిడ్డగా మారు, ఆయన కుమారుడు కుమార్తెగా నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళు, దేవుని సన్నిధిలో ప్రార్థించు, నమ్మకంగా ఉండు. ఎస్, నా కుమారుడు ఈ కుమారుడు, ఎస్ నా కుమార్తె కుమార్తె అని దేవుడు చెప్పే విధంగా నువ్వు బ్రతుకు. దేవుని కొరకు సాక్షిగా ఉండు. దేవుడు నిన్ను తల ఎత్తుకునేలాగా చేయబోతున్నాడు. ఇప్పటిదాకా అందరి ముందు నీకున్న సమస్యను బట్టి తల దించుకున్నావు కావచ్చు. ఇక నుంచి నీ తలను నా దేవుడు పై ఎత్తితే ఇక ఎవ్వరు దాన్ని దించలేరు, ఎవ్వరు కూడా నిన్ను బాధ పెట్టలేరు, శ్రమ పెట్టలేరు. హల్లెలూయా. అందరూ ఇప్పటిదాకా నిన్ను చూసి హేళన చేసిన వాళ్ళు, వాళ్ళు నీ ముందు తలదించుకోబోతా ఉన్నారు. వాళ్ళు నీకు నమస్తే నమస్కారం చేయబోతున్నారు. ఎందుకంటే నా దేవుడు నిన్ను సిగ్గుపడనివ్వడిక. కనుక ఈ వాగ్దానం నమ్మినట్లయితే నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థన ఏకీభవించు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు. ఇదిగో మాకున్న ఓటమిని బట్టి మా చుట్టూ ఉన్నటువంటి మా సొంత వారే, మా చుట్టూ ఉన్నవారే, మా బంధువులు, రక్తబంధులే, యా మా నా అనుకున్న స్నేహితులే నన్ను చూసి హేళనగా మాట్లాడుకున్నారు కావచ్చు. ప్రభా, నీవిస్తున్న వాగ్దానాన్ని నేను నమ్ముతా ఉన్నాను. నా జనుడికి ఎన్నడూ సిగ్గునందరన్నావు కదా ప్రభా. అవునయ్యా, నేను నమ్ముతా ఉన్నాను. ఈ వాగ్దానం నాకు నెరవేర్చండి. కష్టంతో ఉన్నానయ్యా, కన్నీళ్ళతో ఉన్నాను, ఏడుస్తూ ఉన్నాను, ఎవరికి చెప్పుకోలేక ఒంటరితనంతో కూలిపోతున్నాను. నా జీవితాన్ని మార్చి అందరి ముందు నా తలను పైకెత్తి దీవించి ఆశీర్వదించి విస్తరింపజేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనుమని నజరేయుడైన యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.